హాయ్ ఫ్రెండ్స్, మనమైతే నిన్న వానకు మావు పెట్టాము. మనకు దరిదాపు చేపలు పడ్డాయి. చేపలు ఐదు ఆరు కేజీలు పడ్డాయి. సో ఫ్రెండ్స్, మాకు ఈ ఈ వానాకాలం ఇదే ఫస్ట్ మనం మావు పెట్టడం. చూడండి ఫ్రెండ్స్, వస్తున్నారు మావులు మావులు దొరకడానికి. నా వీళ్ళు పెట్టలేదు మావులు, నేను ఒక్కనే పెట్టాను. మనకు రెండు మూడు కేజీలు సుమారు పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు మావు దులుపుతున్నాము సంచిలో.
అన్ని అన్ని పోసినవి పడేగా.
పోసిన గండె వరకలు రా, ఇది గండె వరకలు. చూడండి ఫ్రెండ్స్, మనకైతే మావులో పాములు పడ్డాయి.
ఇంకో ఇంకా రెండు ఉన్నాయి పాములు.
పాములు దులిపేస్తున్నాము.
కూడా మామూలు పెట్టారు ఎవరు.
లేవు, మాకు <clears throat> వానాకాలం ఇదే ఫస్ట్ టైం మావులు పెట్టడం.
ఇంకా రెండు
మనకు దాదాపు కొన్ని పడ్డాయి చేపలు, ఒక రెండు మూడు కేజీలు పడ్డాయి. ఆడితో పాటు పాములు పడ్డాయి. పాములు వెళ్ళిపోతున్నాయి చూడండి.
పాము చూపి.
వెళ్ళమ్మ వెళ్ళు, వెళ్ళి బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, వెళ్ళు, వెళ్ళమ్మ వెళ్ళు, వెళ్ళమ్మ వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. మంచిగా సరిపోని తిన్నది, వెళ్ళలేకపోతున్నది.
అటే
మంచిగా తిన్నది అది. ఏ పోనీ పోనీ పోనీరా,
అది ఆడిపోతాను. అది పాపరా పాపరా పాపరా.
పాపెర పాపెర పాపెర. చూడండి ఫ్రెండ్స్, మనకు పాపెర పడ్డది. పాము లెక్కనే ఉంటుంది పాపెర, దాన్ని పాపెర అంటారు. అందరూ ఆగలేట్లేదు, ఇది బత్తలో జారిపోతున్నది. అందులో వేసాడు. మావైతే లేవట్లేదు మా వాళ్ళకు. ఉంటుంది అలా పోయి.
లేపు
నువ్వు అటురా, నాకే ఉండేట్టురా.
అటాను లేపుకుని
మొత్తం ముద్రలు పడారా.
రెండు ఉన్నాయి పాములు.
ఫ్రెండ్స్ చూడండి, పాము మంచి కడుపు నిండా తిన్నది. ఇది పోలేక పోలేకపోతున్నది. ఎల్లమ్మ వెళ్ళు, ఎల్లమ్మ నాగరాజ వెళ్ళు. సరే ఫ్రెండ్స్, మనకైతే పడ్డాయి మంచిగా రెండు మూడు ఐదారు కేజీలు పడ్డాయి. సరే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వీడియో చాలా చాలా పెడుతుంటాను. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.